ఎవరిని గూర్చైనా దేన్ని గూర్చైనా ఒక రిపోర్ట్ నీ దగ్గరకు వస్తే ఆ రిపోర్ట్ మన ఆధ్యాత్మిక జీవితంలో అది రిక్వెస్ట్గా మారునుగాక, రోమర్గా మారకూడదు. చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. మన మందిరానికి వచ్చే ఓ తల్లి చాలా భక్తి కలిగి ఓ ప్రాంతంలో నర్సుగా, ఒక హాస్పిటల్లో గవర్నమెంట్ నర్సుగా ఉద్యోగం చేస్తారు. తాను తన పిల్లలు చక్కగా మందిరానికి వస్తారు. ఆ తల్లి చిన్న వయసులోనే భర్తను కోల్పోయింది. పిల్లల్ని బహు చక్కగా పెంచుకుంటుంది. వాళ్ళ బాబుకు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగం వచ్చింది. సడన్గా ఒకరోజు ఆ తల్లికి బెంగళూరు నుంచి ఒక వార్త, మీ అబ్బాయికి ఆరోగ్యం బాగాలేదు, ఐసీయూలో ఉన్నాడు, మేబీ హార్ట్ స్ట్రోక్ అన్నట్లుగా మాకు అనిపిస్తూ ఉంది అన్న వార్త బెంగళూరు నుంచి ఎవరో ఒకళ్ళు ఈ తల్లికి ఫోన్ చేశారు. ఆ తల్లి ఏం చెప్తుందో తెలుసా? ఆ వార్త వినటంతో నాకెవ్వరూ గుర్తుకు రాలేదయ్యా, దేవుడు ఒక్కడే నాకు జ్ఞాపకం వచ్చాడు. ఉన్న పాటును మోకరించా, అయ్యా వెదవరాలి పిల్లలయ్యా, తండ్రి లేని పిల్లలయ్యా, వాడిని విడిచిపెట్టొద్దయ్యా. నేను ఇప్పుడు బెంగళూరు వెళ్ళాలంటే దరిదాపుగా పన్నెండు గంటల ప్రయాణమయ్యా. ఈ పన్నెండు గంటల్లోపు ఏదైనా జరగవచ్చు అంటున్నారు. నేను బెంగళూరు ఈ క్షణంలో నేను వెళ్ళలేను, కానీ నేను వెళ్ళకపోయినా నా ప్రార్థన నా బిడ్డను తాకగలదయ్యా. వాడు ఐసీయూలో ఉన్న, చావు బ్రతుకుల మధ్యలో ఉన్న, సీరియస్ కండిషన్లో ఉన్న, నా శరీరం వెళ్ళలేకపోవచ్చు, నా ప్రార్థన నా బిడ్డను తప్పకుండా తాకుతుందయ్యా, బ్రతికించయ్యని ఆ ఉన్న చోటే కుసాలను కూలి ఒక అర్ధగంట సేపు ఏడ్చి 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 ప్రార్థన చేసిన తర్వాత అప్పుడు ఆ తర్వాత నేను గుర్తొచ్చానట, దైవ సేవకురాలు గుర్తొచ్చారట. అమ్మా ప్రార్థన చేసావు కదా, నీ ప్రార్థన ద్వారా, మనందరి ప్రార్థన ద్వారా మరణాన్ని జీవంగా దేవుడు మారుస్తాడు. ప్రార్థన ద్వారా ఆయుష్కాలాన్ని పొడిగిస్తాడు. తప్పకుండా దేవుడు కార్యం చేస్తాడమ్మా అని ప్రార్థన చేశాం. అద్భుతం ఏంటో తెలుసా? ఇక చనిపోతాడు అని అనుకున్న బిడ్డ ఆ ఐసీయూలో నుండి ఏ బలహీనత లేకుండా సజీవునిగా బయటకు రావటానికి దేవుడు కృప చూపించాడు. ఎందుకో చెప్పమంటారా? రిపోర్ట్ని ఆ తల్లి రిక్వెస్ట్గా మార్చింది, ఆ ఇన్ఫర్మేషన్ని ఇంటర్సెషన్గా మార్చింది. ఆమేన్. జీవితంలో నీ చెవులతో ఏ వార్త విన్నా కలవరపడుకో, కంగారు పడుకో. వాళ్ళకి ఫోన్ చేసి, వీళ్ళకి ఫోన్ చేసి, అమ్మకు ఫోన్ చేసి, నాన్నకు ఫోన్ చేసి హృదయాన్ని కలవరం చేసుకోకు. మన కలవరాలన్నీ తొలగించే దేవుని సన్నిధిలో నీ ప్రార్థన విజ్ఞాపనలు ఆయనకు తెలియచేయగలిగితే నీ కన్నీటి కడలి కూడా కనుమరుగయ్యేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు.